ఇగండి హార్బర్కి వచ్చాను. ఎండు చేపలు చూసారా? మన ఇంటికి వస్తే పావు కేజీ 100, 2 3 100, పావు కేజీ 100 అంటారు. ఇగండి కుప్పలు గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. మరి ఎంత ఏంటని తెలియదు కానీ. బాస్కెట్ బాబు రొయ్యలు ఎంతమ్మా ఇది? బాస్కెట్ ఎంత? బాస్కెట్ ఎంతమ్మా? 6 కిలోలు ఇవి 15.
తమ్ముడు ఫైనల్గా ఎంతకి ఇస్తారు? రెండు కావాలి మాకు. ముందు ఒకటి అడిగే రెండు చేసావు. ఎంత చెప్తున్నావు? రెండు రెండు 1500.
ఒకటి డోనా ఫిష్ చేపలండి. చూడండి ఎంత ఉన్నాయి. డోనానమ్మా ఇది? డోనా. ఇదండి హార్బర్లో ఎంత ఏటనేది అడగట్లేదు, రేటు కరిసిస్తారు.
ఆక్టోపస్లు.
ఇవా? ఇవి తింటారా అవి?
తింటారు, హోటల్లో తింటారు.
రష్యన్ అత్తలు. అమ్మ కేజీ ఎంత అవి? కేజీ 300. హార్బర్లోనే కేజీ 300 అటండి. చూడండి 300 అంటే మరీ ఎక్కువ కదా హార్బర్లోనే. రారా పెద్దడా. అమ్మ రొయ్యలు ఎంత? రొయ్యలు ఎంత? 400 రొయ్యలా? ఇంకా తగ్గవమ్మా?
ఇవెంతండి?
రేట్లు ఎక్కువ, ఇంటి దగ్గర కొని చేయాలంటే రేట్లు ఎక్కువ. ఇలా రారా పెద్దడా. డోనా ఫిష్ ఎందుకని చేప కలర్గా ఉంది. ఏం చేప? ఏం చేప అమ్మా? చిలక, రామచిలక అంట. చూడండి చేప పేరు రామచిలక అంట. హార్బర్లను ఎక్కడ చూసినా మంచి మంచి చేపలు ఉన్నాయి. మరి నాకు కావాల్సిన రొయ్యలు కావాలి, రొయ్యలు తీసుకుందాం. ఇదండి వంజరాలు అయ్యని పెద్దడారా, అన్నీ వంజరాలే ఉన్నాయి. రొయ్యలు తక్కువ ఉన్నాయి. ఇదిగోండి బాబులు కొంచెం ఇది చూడండి, ఈ కాయగూరల మార్కెట్కి వచ్చినట్లాగా వచ్చారు జనాలు. ఇదిగోండి చూడండి, కాయగూర మార్కెట్ దగ్గర ఉంటారా జనం, అలాగున్నారు.
వీడియోల కోళ్ళు ఎక్కడుందో తెలియదు.
రొయ్యలు ఎక్కడ లేవు? రొయ్యలు ఎక్కడ లేవు, ఆ ముందునే ఉన్నాయి. చూద్దాం, ఆ ముందే వెళ్ళిపోదాం అలాగైనా. పద.
పదమ్మా.
ఈ రోజు ఎంత రష్గా ఉన్నది.